Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
నేను బాపుతోని ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు విదేశీ ప్రయాణాలకు నేను వెంట ఉండడం, అంటే అఫీషియల్ హోస్టెస్గా నాకు పిఎంఓ నుంచి పిలుపు రావడం అదొక పెద్ద అదృష్టంగా భావిస్తాను నేను. అట్లా బాపుతోని అనేక దేశాలు విదేశీ ప్రయాణాల్లో నాకు అంటే యూజువల్ కూడా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఫోటో కలెక్షన్ చాలా ఉండేది. చాలా రేర్ కలెక్షన్ ఫోటోగ్రాఫ్స్. ఫోటో తీయడము అప్పుడేదో చిన్న డబ్బా కెమెరా పెట్టుకొని బ్లాక్ అండ్ వైట్లో తీయడము, దాన్ని ల్యాబ్లో ప్రింట్ తీయడం, అట్లా మళ్ళీ ఎంజాయ్ చేయడం, అంటే ఒక లైవ్ పిక్చర్ తీసుకుని అది మళ్ళీ ఫోటో మీద ప్రింట్ రావడం అంటే పేపర్ మీద ఏదో కొంచెం ఫన్ లాగా బాగా ఉండేది అన్నట్టు, తమాషాగా ఉండేది. అట్లా స్టార్ట్ అయింది. మా నాయనగారు కూడా అప్పుడప్పుడు ఒకసారి ఇట్లా నిలబడండి నేను ఫోటో తీస్తా అంటే నిలబడేవారు చాలాసార్లు. యాజ్ సీఎం లాగా కూడా చాలాసార్లు ఫోటోగ్రాఫ్స్ మా అక్క చెల్లెళ్ళని నించోబెట్టి, అంటే నేనే ఫోటో తీయాలి కనుక నేను అందులో లేను, అట్లాంటి photos collections black and white photos చాలా ఉన్నాయి నా దగ్గర. అట్లా ఆ ఫోటో కలెక్షన్ అనేది నాకు ఒక అడ్వాంటేజ్ అయింది ఈ షో పెట్టడానికి. ఫైన్ ఆర్ట్స్లో ఫోటోకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. మిగతా మీరు ఏదైతే మిగతా వీడియోగ్రఫీ అంటారు, సినిమా అంటారు, ఇంకా ఇవన్నిటి కూడా ఎవల్యూషన్ ఫోటోనే. ఫోటో బేస్ చేసుకున్న తర్వాతనే మిగతా మోడర్న్ టెక్నిక్స్ అన్నీ వచ్చినాయి. ఈ ఎగ్జిబిషన్లో నేను స్టార్టింగ్ ఎక్కడి నుంచి అంటే ఈ పర్టికులర్ హాల్ యూజువల్గా నాయనగారి సీఎం లాగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ఫోటోతోని ప్రారంభించినాను. ఇది కూడా ఫోటో ప్రమాణ స్వీకారమే. ఇది కూడా ఇంకొక యాంగిల్లో తీసిన ఫోటోగ్రఫీ. అట్లాగే సీఎం తర్వాత మళ్ళీ పిఎం ఇంపార్టెంట్ కనుక దేశ ప్రధానిగా వెంకట్రామన్ గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేయిస్తున్న ఇది ఒక పెద్ద అపురూపమైన ఫోటోగ్రాఫ్గా నేను భావిస్తాను. ఇది యాక్చువల్లీ చిన్న ఫోటోగ్రాఫ్ దొరికింది నాకు, పబ్లికేషన్ డివిజన్లో దొరకలేదు. కానీ అది మెల్లి మెల్లిగా నాకు ఫోటోషాప్ కొంచెం నా ఇష్టం కనుక కొంచెం కలర్ అంతా ఇంప్రూవ్ చేసుకొని, లైట్ ఇంప్రూవ్ చేసుకొని బ్లాక్ అండ్ వైట్లో ఉన్న ఫోటోగ్రఫీని నేను కలర్ చేసినాను. ఇది that is the thing. ఇది యాక్చువల్లీ మా నాయనగారికి, pv గారికి మెడిసినల్ ఆరోమాటిక్ ప్లాంట్ అంటే చాలా ఇష్టం ఉండేది ఆయనకు. ఆ విధంగా దాని గురించి చాలా మాట్లాడేవారు. స్వామి రామానంద తీర్థ మెమోరియల్ కమిటీ పక్షాన ఒక మంచి 2003లో అనుకుంటాను, బాపు ఒక మంచి international seminar medicinal aromatic plant మీద చేశారు. అప్పుడు ఇది శిల్పకళా వేదికల్లో అది 2 రోజులు సెమినార్ జరిగింది. దేశ దేశాల నుంచి కూడా చాలామంది సైంటిస్టులు, తర్వాత న్యాచురోపతి చేస్తున్న వాళ్ళందరూ వచ్చారు. అబ్దుల్ కలాం గారు, చంద్రబాబు నాయుడు గారు, అప్పటి గవర్నర్ గారు దత్తాత్రేయ గారు, ఇంకా కొందరు పార్టిసిపెంట్స్, స్పీకర్స్, ఆ 2 days speakers మా పెద్దన్నయ్య గారు రంగారావు, వీళ్ళందరినీ చూడొచ్చు అందులో. ఇది కూడా చాలా యాజ్ అన్ ఆర్టిస్ట్ చాలా మంచి ఫోటో అని నేను అనుకుంటాను. అందరూ కలర్ఫుల్ తలపాగా కట్టుకొని చీర్ఫుల్గా అందరూ, తర్వాత బ్యాక్గ్రౌండ్ కూడా ట్రెడిషనల్గా కనిపిస్తుంది మీకు, వెనుక బ్యాక్గ్రౌండ్ కూడా, బ్యాక్ డ్రాప్ కూడా. ఎందుకో ఇది చాలా అట్రాక్టివ్ పిక్చర్ నాకు అనిపిస్తుంది. ఇది దీని తర్వాత ఇంటర్నేషనల్ సెమినార్ లెవెల్లో పార్టిసిపేట్ చేయలే ఫంక్షన్స్, నేషనల్ లెవెల్లో లేకుంటే స్టేట్ లెవెల్లో చేశారు. కానీ ఇది చాలా ఒక మైల్ రాయి లాంటిది జీవితంలో ఈ ఫోటోగ్రాఫ్. ఇది మీ అందరికీ తెలుసు, ఇందిరాగాంధీతోని, అంటే నాయనగారు అప్పుడు ఫారిన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇందిరాగాంధీతోని విదేశీ ప్రయాణాల్లో అదొక ఫోటోగ్రాఫ్ ఇది. అలాగే ఇది జైల్ సింగ్ గారిది. ఇది ప్రమాణ స్వీకారం తర్వాత, యాక్చువల్లీ ఇది తర్వాత రావాలి సీరియల్ ఆర్డర్ ప్రకారం. క్యాబినెట్ మినిస్టర్స్తో అందరు కలిసి తీసిన ఫోటోగ్రాఫ్ ఇది, గ్రూప్ ఫోటోగ్రాఫ్. ఆ క్యాబినెట్లో ఉన్న వాళ్ళందరూ మినిస్టర్లు అందరూ, మీరు చొక్కారావు గారిని, తర్వాత చాలామంది తెలిసిన వాళ్ళు ఇందులో ఆయన మినిస్టర్స్ అందరినీ కూడా చూడొచ్చు మీరు. పేర్లు నాకెంత ఎక్కువగా ఒకరిద్దరు తప్పించి ఎక్కువ తెలీదు. గవర్నర్ గారును, చొక్కారావు గారు, బాపు గారు, శ్రీ pvnarasimharao గారు, వీళ్ళు మాత్రమే. ఈ వాసుదేవరావు గారు అని ఇంకొకతను కూడా తన కొలీగ్ ఉండేవారు అప్పటి వాళ్ళు. ఇదంతా వాళ్ళ క్యాబినెట్ గ్రూప్ అదంతా. అట్లాగే ఒక మీటింగ్ అటెండ్ చేస్తున్నప్పుడు చెన్నారెడ్డి గారు, వసంత్ సాటే గారు, ఇలాంటి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, దేశ్ముఖ్ గారు, వీళ్ళందరితో దిగిన ఫోటోగ్రాఫ్ నాయన గారు ఇక్కడ చూడొచ్చును. యంగ్ 40 years ఉండొచ్చు అప్పుడు అక్కడికి. ఇదొకటి కూడా చాలా ప్రశస్తమైన ఫోటోగ్రాఫ్. యూజువల్గా నేను ఎంత ఫోటోగ్రాఫ్ తీస్తే నేను ఆగమంటే ఆగే, పిల్లలు ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఒక నిమిషం ఆగి ఫోటో పోజ్ ఇచ్చేవాళ్ళు. కానీ ఎప్పుడు ఎక్కడ కావాలని ఫోటోగ్రాఫర్కో లేకుంటే ఒక ఛానల్ వాళ్ళకో ఒక ఫోటో తీసుకోవడం, బయట తీసుకోవడం చాలా కష్టమైన పని ఉండేది ఆయన నుంచి. కానీ ఈ పర్టికులర్ ఫోటోకు తను అనేక విధాలుగా ఒక గంట సేపు, గంటన్నర సేపు పోజులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది వ్యాక్స్ మ్యూజియంలో మన బ్రిటన్లో ఉన్న వ్యాక్స్ మ్యూజియంకి అక్కడి స్కల్ప్టర్ వచ్చి ఫోటోగ్రాఫ్స్ తీసుకున్నారు. అంటే ఆయనది నాయనగారిది అక్కడ వ్యాక్స్ మ్యూజియంలో స్కల్ప్చర్ ఉన్నది. అట్లాగే దాని చిన్న హెడ్ నాకు కూడా ప్రజెంట్ చేసినారు, షోల్డర్ దాకా ఉన్నది. అప్పుడు తీసిన ఫోటోగ్రాఫ్ ఇది. అట్లాగే ఇవన్నీ కూడాను నెల్సన్ మండేలాతోని వాళ్ళని రిసీవ్ చేసుకున్నప్పుడు శంకర్ దయాళ్ శర్మ అప్పుడు మన ప్రెసిడెంట్ గారు ఉండేవారు. ఇట్లాగే మన రీజనల్ ఫ్రెండ్, మన ఆంధ్రప్రదేశ్కి అప్పటి ఆంధ్రప్రదేశ్ ఫ్రెండ్ తర్వాత వెంకటస్వామి గారు, ఇలాంటి PM with a group of awardees of national awardee winners, master weavers, ఇట్లాంటి 26 జనవరి అప్పుడు ఆనర్ చేస్తారు. అది కూడా చాలా ఇంపార్టెంట్ ఫోటోగ్రాఫ్. తర్వాత వైబీ చవాన్ గారు తన బెస్ట్ ఫ్రెండ్ మహారాష్ట్ర నుంచి. ఇది కూడా జ్ఞాన్పీఠ అవార్డు. యూజువల్గా జ్ఞాన్పీఠ అవార్డు అత్యుత్తమ పురస్కారంగా మనం తలుస్తాం కదా. సో జ్ఞానపీఠ అవార్డు ఇస్తున్నప్పుడు తీసిన కరణ్ సింగ్ గారు, వీరందరూ గుర్తుగా. చాలా ఇంపార్టెంట్ థింగ్ కదా అది. మామూలుగా దేశ చరిత్రలోనే కాదు, ప్రతి
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
రైటర్ చరిత్రలో కూడా జ్ఞానపీఠ అవార్డు అంటే ఇక అత్యుత్తమ పురస్కారం అది. ఇట్లాగే ఇది బాపు అప్పుడు pvnarasimharao గారు ఫారిన్ మినిస్టర్గా రిసీవ్ చేసుకుంటున్నారు. నీలం సంజీవ్ రెడ్డి గారు ప్రెసిడెంట్గా ఉన్నారు, ఇందిరాగాంధీ గారు ఉన్నారు అక్కడ. ఇది మళ్ళీ శివశంకర్ గారు, వసంత్ సాటే గారు, వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఎక్కడో వాచ్ చేస్తున్నారు, ఏదో మీటింగ్ వాచ్ చేస్తున్నారు. అట్లాగే మన ముస్లిం సోదరులు కూడా చాలామంది ఉన్నారు. ఇఫ్తార్లో ఒకసారి ఇఫ్తార్లో పాల్గొన్నప్పటి ఫోటోగ్రఫీ ఇది. ఇట్లా చాలా ఫోటోగ్రఫీ ఇవన్నీ కూడా బహుగుణ గారు జాతీయ నాయకులు వీళ్ళందరూ కూడాను. మళ్ళీ ఇది ఫారెన్ మినిస్టర్గా రాజీవ్ గాంధీతోని, తర్వాత ప్రైమ్ మినిస్టర్ ఉండే రాజీవ్ గాంధీ గారు వాళ్ళ ఫ్యామిలీతో పాటు చైనా విజిట్ ఇదంతా. తర్వాత ఫస్ట్ టైం ఎస్టీడీ లాంచ్ చేస్తున్నప్పుడు ఇది ఎస్టీడీ ఇంటర్నేషనల్ కాల్ ఇన్స్టెంట్గా చేయగలిగాడు. అంతకుముందు అయితే ట్రంక్ కాల్ బుక్ చేసి కూర్చునేవాళ్ళం. అది జరుగుతున్నప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు సీఎం ఉండే, అది ఇనాగ్రేషన్ స్టార్ట్ ప్రారంభోత్సవం. మన మాజీ ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు ఇద్దరు కలుసుకున్నప్పటి ఫోటోగ్రఫీ ఇది. యాక్చువల్లీ ఇది లాస్ట్ ఫోటోగ్రాఫ్, కానీ నాకు ఇది చాలా ఇంపార్టెంట్ ఫోటోగ్రాఫ్ అనిపించింది.
ఇన్సైడరు, ఇంగ్లీష్లో ఇన్సైడర్ని, తెలుగులో లోపలి మనిషి, అట్లాగే కన్నడంలో ఏమన్నారు అంతర్నేత్ర అని పుస్తకం కన్నడంలో ట్రాన్స్లేట్ అయింది. ఆ పుస్తకం రిలీజ్ కోసం వెళ్ళారు ధరమ్ సింగ్ గారు, మిగతా అక్కడ కర్ణాటక ప్రముఖులను మీరు చూడొచ్చు ఇక్కడ. ఇవన్నీ కూడా సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ యాక్చువల్లీ. అన్ని సాహితీ సదస్సులు, తర్వాత చాలా తల ఫ్రెండ్స్, అన్ని మిగతా అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఫ్రెండ్స్ మీకు తెలుసు. సీఎం గారు అంజయ్య గారు, వెంకట్రామన్ గారు ఏదో మంచి మూడ్లో ఉన్నప్పుడు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళందరూ బెస్ట్ ఫ్రెండ్స్. ఇండోనేషియా విజిట్ ఇది. తర్వాత ఏదో యూనివర్సిటీలో అక్కడ కాన్వకేషన్కి వెళుతూ తీసిన ఫోటోగ్రాఫ్ ఇది. ఇది కూడా స్వరూపానంద స్వామి వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళినప్పుడు వాళ్ళు సన్మానం చేసినారు, ఆ అకేషన్లో తీసిన ఫోటోగ్రాఫ్ ఇది. ఇది Indonesia exchange of bilateral agreement దాని గురించి తీసిన ఫోటో. ఇది మార్నింగ్ యూజువల్గా ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది మిగతా అన్ని ఫోటోగ్రాఫ్స్ కన్నా ఈ ఫోటో చాలా విశిష్టంగా ఉంటుంది. బర్త్డే నాడు పొద్దున్నే పూజ చేయించిన తర్వాత ఇంట్లో యూజువల్గా ఈ అయ్యవారు వచ్చేవారు ఢిల్లీలో 9 మోతిలాల్ నెహ్రూ మార్గ్లో పూజ చేసిన తర్వాత ప్రసాదం తీసుకున్న సన్నివేశం. మార్నింగ్ చాలా ఫ్రెష్గా ఉన్నారు. అది ఈ ఫోటోగ్రఫీ. అది ఇలాగా మామూలుగా మన కరీంనగర్లో ఏదో అకేషన్లో మాట్లాడుతున్నప్పుడు ఈ వీళ్ళందరూ వెంకట్రావు గారు, ఆచార్య గారు, సూర్యనారాయణ మూర్తి గారు, వీళ్ళందరూ వాళ్ళ లోకల్ ఫ్రెండ్స్, వీళ్ళు తెలంగాణ ప్రముఖులు వాళ్ళందరూ. ఇది ఏదో చర్చాగోష్ఠిలో ఇందిరాగాంధీని మిగతా క్యాబినెట్ మినిస్టర్ బాబు జగజీవన్ రామ్ గారిని చూడొచ్చు, కాసు బ్రహ్మానందరెడ్డి గారిని చూడొచ్చు ఇందులో. ఇలాగే ఒక కాంగ్రెస్ సెషన్లో పాల్గొన్నప్పుడు మేబీ 80s అనుకుంటా. ఇది చాలా ప్రశస్తం, చాలా బాగుంది. ఆ ఆల్బమ్ ఇంకా చాలా బాగా సేవ్ చేసి పెట్టుకున్నాను. ఎంతో యాక్టివ్గా పాల్గొన్న సందర్భంలో తన ఫ్రెండ్స్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. జ్ఞాని జైల్ సింగ్ గారు అప్పటి నుంచి కూడా వీళ్ళందరూ కూడా మంచి group, they are very like minded people, they are very good friends. ఇట్లాగే ఒక ఎలక్షన్ క్యాంపెయిన్లో మాట్లాడుతున్నప్పుడు ఫోటోగ్రాఫ్ ఇది, ఇందిరాగాంధీ సమాధి దగ్గర. తర్వాత ఇక్కడ చంద్రశేఖర్ గారు, విపి సింగ్ గారు కనిపిస్తారు. ఇక్కడ జైపాల్ రెడ్డి గారు అప్పుడు పార్లమెంటరీ అఫేర్లో అక్కడ ఆయన ఎంపీగా ఉన్నారు అప్పుడు. లాల్ కృష్ణ అద్వానీ గారు. ఇది కూడా ఒక మేయర్ హూస్టన్లో అక్కడ ఇంటర్నేషనల్ అంటే అమెరికాలో ఒక సన్నివేశం ఇది. ఇక్కడ మళ్ళీ తర్వాత మన ఫైనాన్స్ మినిస్టర్ మన ప్రైమ్ మినిస్టర్ అయినారు మన్మోహన్ సింగ్ గారు కూడా ఇందులో చిత్రంలో ఉన్నారు. ఇది కూడా చాలా 860sలో తీసిన ఫోటోగ్రాఫ్. నాగార్జున సాగర్ విజిట్కి వచ్చారు ఆవిడ, వచ్చినప్పుడు ఇందిరాగాంధీ గారు వచ్చినప్పుడు తీసిన ఫోటోగ్రాఫ్ అది. ఇది కూడా ఇందిరాగాంధీ గారితో. ఇక్కడ ముగ్గురు ప్రైమ్ మినిస్టర్లను చూడొచ్చు మనం, ఇద్దరు మాజీ ప్రధానమంత్రి, మళ్ళా నాన్నగారు వాజ్పేయి గారు, చంద్రశేఖర్ గారు. వాళ్ళు వాళ్ళకు అంటే భావాలు వేరైనా కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్ మాత్రం అట్లాగే ఉండేది. అంటే ఆ భావజాలాన్ని వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎప్పుడు కూడా నష్టపరచలేదు. వాళ్ళు ఆ ఫ్రెండ్షిప్ని అట్లా కొనసాగిస్తూనే వాళ్ళు డిఫరెంట్, వాళ్ళు మళ్ళీ బీజేపీ ఉన్నారు అయినా కానీ నాయనగారు కాంగ్రెస్లో ఉన్నా వాళ్ళు they are very good friends, they use to honour each other so nicely. అట్లాంటి హార్మనీ ఉండేది ఆ కాలంలో. ఇలా యూజువల్గా ఎక్కడన్నా ఏ దేశమన్నా వెళ్తున్నప్పుడు క్యాబినెట్ మంత్రులందరూ కూడా సెండ్ ఆఫ్ ఇస్తారు. ఆ సన్నివేశం ఇది. ఇక్కడ మళ్ళీ మినిస్టర్లను మీరు సీఎంలను చూడొచ్చు. ఇక్కడ కరుణాకరన్ గారు, అట్లాగే మాయావతి గారు, యంగ్ మాయావతి గారు ఏదో అకేషన్లో ఫేర్వెల్ ఇస్తున్న సందర్భం అండి. ఇది కూడా మా నాయనగారు పివి గారు ఢిల్లీలో దాదాపు 40 సంవత్సరాలు ఉన్నారు, 42 సంవత్సరాలు దాదాపు ఉన్నారు అక్కడ. ఒకటే ఇంట్లో ఉన్నారు. ఇది నైల్ మోతీలాల్ నెహ్రూ మార్గ్ అని, దాని ఎదురుగా అంటే ఫ్రంట్లో జెండా వందనం చేసిన తర్వాత ఇది చాలా చిన్న ఫోటోగ్రాఫ్, చాలా కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చినాము. But still I wanted to keep it. ఎందుకంటే ఒక ఫోటోగ్రాఫ్ వెనుక ఎన్నోతో కథ ఉంటుంది. ఒక ఫోటో అని అంటే ఆ ఫోటో వెనుక చాలా కథ ఉంటుంది. ప్రతి ఫోటో ఎన్నో విషయాలు మనకు చరిత్ర గురించి చెప్తుంది. ఇది 9 మోతీలాల్ నెహ్రూ మార్గ్లో 15th ఆగస్టుకు జెండా వందనం చేసిన తర్వాత సెల్యూట్ చేస్తున్నది. తర్వాత దుబాయ్లో మనకు ఇండియన్ స్కూల్స్ ఉన్నాయి. అట్లా ఒక Indian school as a chief minister వెళ్ళిన, యాజ్ అ ఫారెన్ మినిస్టర్ వెళ్ళినప్పుడు స్కూల్లో రిసీవ్ చేసుకుంటున్న ఫోటోగ్రాఫ్. అలాగే ఒక వెరీ రేర్ సైంటిఫిక్ సెంటర్లో ఏదో చూడటానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇవన్నీ వేసుకుని స్టెరైజ్డ్ బట్టలు వేసుకుని వెళ్ళాల్సి వస్తుంది. ఆ అకేషన్ ఇది. ఇది కూడా ఒక చైనాలో అనుకుంటా, జపాన్లో సైంటిఫిక్ టెక్నాలజీ వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సైంటిఫిక్ సెంటర్లో. ఇది అన్నిటికన్నా చాలా ఇష్టమైన ఫోటోగ్రాఫ్. ఇక్కడ ఎక్కువ రంగులు ఎక్కువ మనుషులు ఏమీ కనిపించరు, కానీ but still it is very historical, very important photograph in my life. Maybe it is everybody's life in this Indian actually. ఎందుకంటే తెలుగు వాళ్ళకి స్పెషల్గా తెలంగాణలో ఒక చిన్న కుగ్రామం నుంచి పుట్టి ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం. మనం ఇప్పుడే కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం. ఒక కార్పొరేటర్ కావాలంటే, ఒక మేయర్ కావాలంటే, లేకుంటే ఒక చిన్న ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్సీ కావాలంటే ఏమేమి ఉండాలి అనే సంగతి నేను చెప్పక్కర్లేదు, చిట్టా మీరు అందరూ చెప్పేస్తారు. ఓకే, కానీ ఒక చదువుతో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఒక చదువుతో మాత్రమే. అంటే ఎన్నో లాంగ్వేజెస్, 17 లాంగ్వేజెస్ మాట్లాడగలరు, 14 లాంగ్వేజెస్ లిటరేచర్ రాయగలరు, పోయట్రీ రాయగలరు, కమ్యూనికేట్ చేయగలరు, చక్కగా స్పీచ్ ఇవ్వగలరు. సో ట్రాన్స్లేట్ చేసే అంత నాలెడ్జ్ సబ్జెక్ట్ ఉంది. ఈ అన్నీ ఇక డబ్బు కింద అదే లెక్క పెట్టుకోండి ఆ విద్వత్తుని.
లేకుంటే భుజబలం అనండి, ఇంకా ఏమనండి, కన్నింగ్నెస్. politics ఒక స్థాయికి వెళ్ళాలంటే ఏమేమో ఉండాలి, ఏముండాలి నేను చెప్పక్కర్లేదు, మీరు అందరూ చదువుకున్న పిల్లలే. కానీ ఇవేమీ అక్కర్లేదు, ఉట్టి విద్వత్తుతో కూడా ఈ స్థాయికి వెళ్ళొచ్చు అని చెప్పడానికి, అంటే వ్యక్తిత్వానికి పరాకాష్ట. మనం పిల్లలకి వ్యక్తిత్వ వికాసం కథలు చెప్తూ ఉంటాం. మనం ఎంత చెప్పినా కూడా ఒక నిదర్శనం చూపించినప్పుడు వాళ్లకు నేను చెప్పేది నిజం అనిపిస్తుంది, అవునా? ఇది దానికి నిదర్శనం. ఒక మంచి నేను ఉత్తి పుణ్యానికే, ఇంతకుముందు కూడా ఒకసారి అన్న, ఉత్తి పుణ్యానికే pv గారు అంత కష్టపడి ప్రధానమంత్రి అయినరు, కానీ నేను ఆయన బిడ్డనైనా ఉత్తి పుణ్యానికే నేను ప్రపంచాధినేతలు అందరితోని కూడా, అంటే దేశాల నుంచి pv గారికి ఏదైతే సన్మానం జరుగుతుందో అంత మంచి సన్మానం నాకు జరిగిందంటే అది పూర్వజన్మ సుకృతమే. నేనైతే ఏ పని చేయలేదు, అంటే ఎటువంటి రాజకీయంగా లేదు నాకు, but still it is only God's grace అని నేను అనుకుంటాను. చాలా మంచి అనుభవాలు నాకు, చాలా గొప్ప అనుభవాలు. తలుసుకున్నప్పుడల్లా కూడా మనకి ఒక ఎనర్జెటిక్గా మళ్ళీ మళ్ళీ ఇంకా ఉత్సాహంగా పనిచేసే ప్రేరకం అవన్నీ, ఆ జ్ఞాపకాలన్నీ కూడాను. అన్నిటికన్నా చాలా గొప్ప ఒకటి మీ అందరితో పంచుకోవాలని ఉంది. మేము రష్యా ప్రయాణంలో నాన్నగారితో పాటు వెళ్ళినప్పుడు అక్కడ దేశ ప్రధాని గారు, ప్రెసిడెంట్ గారు బోరిస్ ఎల్సిన్ అని ఉండేవారు ఆయన. సో ఆయనే ప్రపంచంలో మనం ఎప్పుడు మీరందరూ కూడా టూరిజం దాంట్లో చూస్తున్నప్పుడు చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఏంటిది అంటే, అందులో ఆ దేశంలో మనకి ఎట్లా అయితే రాష్ట్రపతి భవన్ అని ఎట్లా అనుకుంటామో అట్లా అక్కడ క్రెమ్లిన్ అంటారు, చాలా పెద్ద భవనం అది. అందులో విదేశీ మర్యాదలన్నీ చేస్తుంటారు అక్కడ. అక్కడ అంత గొప్ప ప్లేస్లో నేను pv గారితో పాటు అక్కడ ఉండడం, అందులో ఫోటో సెషన్లో నేను పాల్గొనడం. బోరిస్ ఎల్సిన్ గారు ఫోటో సెషన్ అవుతుంటే మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు అడిగారు, యూజువల్గా మీ అందరికీ తెలుసు అనుకుంటే ఒక దేశానికి పోయినప్పుడు మనం యూజువల్గా కూడా మర్యాదగా ఎవరన్నా మన ఇంటికి వస్తే ఏదో గిఫ్ట్ ఇస్తాం, వాళ్ళ ఇంటికి పోతే గిఫ్ట్ ఇస్తాం, అట్లా ఉంటుంది కదా గిఫ్ట్ ఎక్స్చేంజ్. అట్లాగే ఆ దేశంలో ఇంకా ఫోటో సెషన్ అయిపోవస్తుంది, మన దేశం నుంచి కొంత గిఫ్ట్ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ దేశం నుంచి మనకు మెమరీ ఒక సొవెనీర్స్ అంటారు ఇస్తారు అన్నట్టు. అట్లాగే వాళ్ళు మనకు ముందు ఇచ్చారు, బోరిస్ ఎల్సిన్ గారు, ఆయన భార్య ఇద్దరు, సతీమణి గారు. ఆ తర్వాత మన వంతు వచ్చింది, నాయనగారు కూడా ఏదో పుస్తకాలు ఏమో ఇచ్చినట్టుంది. నేను తనకి ఒక పెయింటింగ్ ఇచ్చాను. ఆ పెయింటింగ్ ఏంటి అంటే, నాకు ఈ భారతదేశం నుంచి సెక్రటరీ వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు ఇచ్చింది నేను ఇవ్వడం అంతేగాని అది ఏంటో కూడా నాకు తెలియదు అసలు యాక్చువల్లీ. సో ఆయనే కొంచెం నిరుత్సాహంగా జనాంతికంగా ఓ మాట అన్నారు. ఏమన్నారంటే, మీరు మంచి ఆర్టిస్టు, మీ మినియేచర్ పెయింటింగ్ ఇస్తారనుకున్నా మీరు కూడా ఎవరో సెక్రటరీ ఇచ్చింది నాకు ఇస్తున్నారు, I'm disappointed అన్నారు.
అయితే నేను ఆర్టిస్టునని జనాంతికంగా అంతమందిలో ఒక విదేశీ ప్రముఖుడు, ఆయన ఆ దేశానికి అధినేత, ఆయన అలా అందరితో అందరు అప్పుడు అడిగారు, what kind of paintings do you do, what medium do you అని క్యూరియాసిటీ. ఒక ఆర్టిస్టు బిడ్డ అన్నప్పుడు, ఒక ప్రధాని వెంట వస్తుంది అన్నప్పుడు ఆ క్యూరియాసిటీ వేరే ఉంటుంది కదా. ఆ నోటీస్ అన్నట్టు ఆ భావం నాకు చాలా మంచి జ్ఞాపకంగా ఇప్పటికే మెమరీ. ఆ తర్వాత నేను ఒక చిన్న మినియేచర్ మళ్ళీ సెక్రటరీ గారితోనే బోరిస్ ఎల్సిన్కి పంపించాను. ఇట్లాగే బంగ్లాదేశ్ పర్యటన, యూజువల్గా మనకు రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే అంత దూరం ఉన్నా మనకి ఎంతో ఆదర్శం. బెంగాలీ కట్టుబొట్టలు, తర్వాత గీతాంజలి చదువుతాము మనం, ఇవన్నీ మనకు అలవాటే. బెంగాలీ రవీంద్రనాథ్ గురించి అయితే మనకైతే, ఎందుకంటే స్పెషల్లీ ఆర్టిస్టులకు అందరికీ కూడా పెద్ద ఆరాధ్య దైవం. ఎందుకంటే నోబెల్ ప్రైజ్ విన్నర్, ఒక ఆర్టిస్టు నోబెల్ ప్రైజ్ విన్నర్ అని రైటింగ్ అంటే ఆయన గీతాంజలికే వచ్చింది Nobel prize, but at the same time ఒక ఆర్టిస్ట్ కూడా అని మాకంత గొప్పగా అనిపిస్తుంది. ఆ ప్రయాణంలో మేము సముద్రంలో చిలకా సరస్సులో పోతుంటిమి. బోట్ ప్రయాణం తీసుకుపోతున్నప్పుడు అక్కడ ఒక అమ్మాయి మామూలుగా యూజువల్గా అడుగుతారు, what do you want madam, do you want anything అని కర్టసీ అడుగుతుంటారు. నేను అన్నాను, ఎక్లా చలా పాట వస్తా నీకు వచ్చా అని. అంటే కొంచెం సంగీత జ్ఞానం కొద్దిగా ఉంది కనుక ఎక్లా చలా ఎక్లా చలా అని పాట ఉంటుంది కదా, ఆ పాట వచ్చా మీకంటే వాళ్ళు చాలా సర్ప్రైజ్ అయినారు. ఆంధ్రప్రదేశ్ అంత దూరంలో ఉంది కదా, మీకు మా కల్చర్ అంతా తెలుసా అని వాళ్ళు చాలా సంతోషంగా ఆ పాట అంతా హై పిచ్లో ఆ ప్రయాణంలో ఆ సముద్రం మీద అంతా ఎక్లా చలో ఎక్లా చలో రే అని ఆ పాట పాడుతుంటే నేను కూడా వాళ్ళతో పాడుతుంటే అది ఎప్పటికీ మధుర స్మృతి. యాక్చువల్లీ సముద్రం అంటే చాలా ఇష్టం, అందులో ఆర్టిస్టులకు చాలా ఇష్టం ఉంటుంది సముద్ర తరంగాలు చూస్తుండడం. ఆ ప్రయాణమే గొప్పది అంటే ఆ అనుభవం ఇంకా చాలా గొప్పది. ఇలాంటి చాలా మెమరీస్ చాలా ఉన్నాయి. మనం ఒక నాయకుడి గురించి, ఒక మహానాయకుడు pv గారు లాంటి వ్యక్తిత్వం అంటే, నాయకులు అంటే చాలా గొప్పగా దేశ దేశాల నుంచి చెప్పుకుంటాము. ఎంత చెప్పినా నిజంగా కూడా వాళ్ళ లైఫ్ అంతా వాళ్ళు కారణ జన్మలు. మా నాయనమ్మ అనేది ఎప్పుడూ ఒక అతిథిలాగా అప్పుడప్పుడు 6 నెలలకో 3 నెలలకో ఇంటికి వస్తున్న నాన్నగారిని, స్పెషల్లీ వంగర్లో ఉండంగా, అంటే మినిస్టర్ కూడా కాకముందు, నీలం సంజీవరెడ్డి గారి గవర్నమెంట్లో మినిస్టర్ కాకముందు నుంచి కూడా కొంచెం అరుదుగా కనిపించేవారు. ఎప్పుడు అందరి ఇళ్ళల్లో అమ్మా నాన్నలు కనిపిస్తారు కానీ మా అమ్మ కనిపించేది, మా బాబాయిలు కూడా కనిపించేది కానీ మా ఆయనమ్మ కనిపించేది కానీ బాపు అప్పుడప్పుడు కనిపించేవారు కనుక కొంచెం మా అమ్మ గులిగేది అప్పుడప్పుడు. పిల్లలకు జ్వరం వస్తుంది, ఏదో ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది కదా. సో గులిగితే మా నాయనమ్మ అనేది అందరిలాంటి వాడా నా కొడుకు, వాడు కారణ జన్ముడు అని అనేది అన్నట్టు. నిజంగానే ఆయన కారణ జన్ముడు, ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశించిన మహానుభావుడు. అసలు మీ అందరూ కూడా ఏజ్ ఏంటో తెలియదు కానీ అప్పుడు 90, 91 సంగతులు తెలుసుకుంటే అసలు 89 నుంచే అసలు ఎంత క్లిష్టమైన పరిస్థితులు అంటే అన్నీ అన్సర్టన్ అనిపించేది మాకు చాలా. అంటే మా ఏజ్కి మేము అలా అనుకుంటున్నామేమో అనుకున్నాం కానీ దేశ పరిస్థితులే అట్లా ఉన్నాయి. అసలు ఎంత అన్సర్టనిటీ ఉన్నదంటే ఎప్పుడు ఏమవుతుందో ఏమో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న దేశానికి మరి ప్రధానిగా ఎన్ని అంటే ప్రపంచంలో భారతదేశం గురించి ఎవరు అడగని వాళ్ళు ఇప్పుడు సూపర్ పవర్ లాగా కనిపిస్తుంది. అంటే వేరే ప్రపంచ దేశాలకి మనం మందు ఇచ్చే అంటే వ్యాక్సిన్ ఇచ్చే దిశలో ఉన్నాము అని అంటే అప్పుడు ఆయన 30 ఏళ్ల కింద ఆయన వేసిన బీజమే ఇది. సో అలాంటి గొప్ప వ్యక్తిని మనం ఇలా చాలా చెప్పుకోవచ్చు. కానీ డెఫినెట్గా ఫ్యామిలీ సఫర్ అవుతుంది. కానీ మా అదృష్టం ఏంటంటే మాకందరికీ కూడా ఫ్రీడమ్ ఇచ్చారు చదువుకోవడానికి. మేము చక్కగా చదువుకునే వాళ్ళము. మాకు చిన్నప్పటి నుంచి కూడా చదువు తప్పించి అంటే ఎవరిని వాళ్ళను ఎదగనిచ్చిండ్రు ఆయన. యూజువల్గా ఒక పెద్ద వటవృక్షం కింద ఏ మొక్క అసలు పెరగదు. కానీ ఈ వటవృక్షం ఎటువంటిదంటే అందరినీ ఎదగనిచ్చిండు. మళ్ళీ అంత సెల్ఫ్ మేడ్ అయ్యేటట్టుగా, సెల్ఫ్ సఫిషియెంట్ అయ్యేటట్టుగా. దీనికి రోజు కూర్చొని లెక్చర్స్ ఏం ఇవ్వలే. ఈ కాలం తల్లిదండ్రులను చూస్తున్నాం కదా, రోజు అస్తమానం చదువుకోరా చదువుకోరా, మార్కులు తక్కువ వచ్చినాయి ఎక్కువ వచ్చినాయి, ఆడరా తినరా అని చెప్తుంటాం ఈ కాలపు తల్లిదండ్రులందరూ యాంగ్జైటీ పేరెంట్స్. కానీ మాకు అట్లా ఏమీ లేదు. నాయనగారి జీవిత విధానాన్ని ఆయన చూసుకుంటూ నడవడమే అంతే. కానీ ఇంకా వేరే ఏం లేదు. ఆయననే మాకు పెద్ద పాఠం. ఆయనను చూడటమే, ఆయనను వాచ్ చేయడమే, ఆయన అడుగుజాడలు నడవడమే మాకు. అది ఎట్లా వచ్చిందో తెలియదు మరి. ఆయన మాకైతే ఎన్నడూ కూర్చుని పెట్టి లెక్చర్ అంటూ ఎన్నడూ చెప్పలేదు. అట్ the same time చాలా ఫ్యామిలీ మ్యాన్, రిలేషన్షిప్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. వాళ్ళ అక్కగారంటే, వాళ్ళ తమ్ముళ్ళంటే, మా ఫ్యామిలీలో బిడ్డలు కొడుకులను అందరికీ కూడా ఏ అకేషన్ కూడా వదిలేవారు. మీకు ఇక్కడ ఒక ఫోటోగ్రాఫ్ చూపిస్తాను. ప్రధానమంత్రిగా తను ఉన్నప్పుడు మా పెద్దమ్మాయి పెళ్లి కుదిరింది మొట్టమొదలు. అంటే అది మూడవ మనవరాలు, కానీ మొదలు కుదిరింది దాని మ్యారేజ్. నేను సంతోషంగా పోయి కాళ్ళకు దండం పెట్టి నేను మా వారు చెప్తుంటే నేను పెళ్ళికి వస్తానని ఆ పెళ్లి కార్డు మీద తన పేరే వేసుకున్నారు. అంటే మన దగ్గర ఆనవాయితీ కదా, తాతగారు ఉంటే తాతగారి పేరు మనం వేసుకుంటాం, తాతగారి మనవరాలు అని చెప్పి ఇట్లా మనం పేరు తాతగారి పేరు మీదనే లగ్నపత్రిక పోతుంది, ఇన్విటేషన్ శుభలేఖ పోతుంది. కానీ నేను ప్రధానమంత్రి అయ్యా మరి నాన్న ఆయన చెప్పు అట్లా రాసుకుంటే బాగుంటుందా లేదా అని నేను కాగితం అన్నీ ఫిల్ ఇన్ the blanks పెట్టి ఇచ్చాను. ఆయన ముందర పెడితే అన్నీ ఫిల్ చేసి ఇచ్చారు. తన పేరన్నీ రాసుకుని 7RCR అని ఢిల్లీ నెంబర్ కూడా అన్నీ రాసుకుని అక్కడ వాళ్ళ క్యాబినెట్ ఫ్రెండ్స్కి అందరికి కూడా, మినిస్టర్స్కి అందరికి, కొలీగ్స్కి అందరికి కూడా ఇచ్చి తను ఎంతో మర్యాదగా వాళ్ళందరినీ రిసీవ్ చేసుకున్నారు. మీరు పెళ్లి పీటల మీద ఉండండి, కిందికి రాకండి, నేనే అందరినీ ఇన్వైట్ చేస్తా, I'm the host అనుకుంటూ చాలా చీర్ఫుల్గా ఉన్న ఈ ఫోటోగ్రాఫ్ చూడండి. అంటే అట్లా రిలేషన్షిప్కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. అట్లాగే ఫ్యామిలీ బాగా. కానీ దీనికి ఏ లెక్చర్లు ఏమీ లేవు మళ్ళా. అట్లాగే లాస్ట్ మినిట్లో మేము 1000 చంద్ర దర్శనాలు చేసిన మనిషి ఉత్కృష్టమైన మానవ జన్మ అన్నట్టు. సో దానికి మన మన భారతీయ సంస్కృతిలో పెద్ద భాగం, పెద్ద ఈవెంట్ అది. So we requested him, this is the last event. నేను ఎందుకో చాలా ఎమోషనల్ అయిపోయినాను ఆ రోజు, అప్పుడు తీసిన ఫోటోగ్రఫీ ఇది. కానీ అది చూసినప్పుడల్లా మళ్ళీ అదే భావం జరుగుతుంటుంది. ఎందుకంటే మనం ఈ ఫోటో చూసినప్పుడల్లా వెనక్కి వెళ్ళిపోతాం మనం. ఇదే మనకు మన చరిత్ర తెలిస్తేనే కదా, ఇవాళ మనం తెలుసుకుంటేనే రేపటికి మనం పునాదులు వేసుకోగలం. నిన్నటి చరిత్ర తెలియాలి మనకి. ఇవాళ మనం పనిచేస్తుంటే అది ఉత్సాహం, రేపటికి అదే మళ్ళీ ఆదర్శం అవుతుంది ప్రతి వాళ్ళకి అని నేను అనుకుంటాను. Photography is it's a simple language. ఎటువంటిదంటే ఒక భాషకు అతీతమైనది. మీరు ఒక కవిత్వం రాసి అది నేను భావం అర్థం చేసుకోవాలంటే నాకు లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, ఓకే, ప్రవేశం వచ్చి ఉండాలి. ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఏది రాసినా కానీ చదువుకోవడానికి ఆ భాష నాకు వచ్చి అక్షర జ్ఞానం ఉండాలి. కానీ ఒక ఫోటోగ్రఫీని చూసి ఎంజాయ్ చేయడానికి ఏ భాష అవసరం లేదు, కల్చర్ అవసరం లేదు, ఎటువంటి హద్దులు లేవు, ఎటువంటి ఎల్లలు లేవు. So photography is a strong medium to convey the message అని నేను అనుకుంటాను. మిగతా అన్ని కళలు కూడా, స్పెషల్లీ లలిత కళలన్నీ కూడా ఒక చిత్రం నుంచే వచ్చినాయి, ఒక ఇమేజ్ నుంచే వచ్చినాయి అని నేను భావిస్తాను. సో అందుకే నాకు చాలా ఫోటోగ్రాఫ్స్ అన్నీ కలెక్ట్ చేయడం, ఈ ఫోటోగ్రాఫ్స్ అన్నీ దాదాపు ఒక 2000 ఫోటోగ్రాఫ్స్ అయితే మేము కలర్ కరెక్షన్స్ చేసి, లైట్ కరెక్షన్స్ చేసి పెట్టినాము, వీడియో పెట్టినాము, దాన్ని ఇంకా రకరకాల ప్రక్రియలు చేస్తున్నాము. కొన్ని ఒక 400 300 ఒక చిన్న ఫైల్ లాగా పెడితే మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ వచ్చి చూసి, మా ఫొటోస్ మా దగ్గర లేవు, నీ దగ్గర ఎట్లున్నాయి, <laughs> it's so surprise అని చెప్పేసి వాళ్ళు they are so happy. ఎందుకంటే ఫోటో మాధ్యమం, మనం ఒక ఫోటోలో చూసుకున్నప్పుడు మన మొహం ఫస్ట్ ముందు చూసుకుంటాం. 20 ఏళ్ల కింద మనం ఎట్లున్నాం, ఇప్పుడు ఎట్లున్నాం, మన యాటిట్యూడ్ ఎట్లుంది, ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళిపోతాం. వెనక్కి వెళ్ళిపోయి మనల్ని మనం సరిదిద్దుకుంటాం. లేకుంటే ఏమన్నా మంచి మెమరీ ఉంటే అదొక ఉత్సాహంగా ఉంటుంది.